నమస్తే, welcome to big story. Bharat Pakistan ఏ క్షణాన్ని విడిపోయాయో కానీ ఇరు దేశాల వైరం రావణ కాష్టంలా రగులుతూనే ఉంది. కీలకమైన కశ్మీర్ విషయంలో దాయాది దేశాలు కొట్లాడుకుంటూనే ఉన్నాయి. చిరకాల ప్రత్యర్థుల మధ్య క్రికెట్ మ్యాచ్ కూడా యుద్ధాన్ని తలపిస్తుంది. ఏ దేశం చేతిలో ఓడినా పట్టించుకోని అభిమానులు పాక్తో మ్యాచ్ అంటే పరువు ప్రతిష్టగా భావిస్తారు. రానున్న ప్రపంచ కప్లో దాయాదుల సమరాన్ని ఆస్వాదిద్దామనుకున్న అభిమానులకు పుల్వామా ఉగ్రదాడి పరిస్థితులను పూర్తిగా మార్చేసింది. వరల్డ్ కప్లో ఇండియా పాక్ మ్యాచ్ రద్దయితే పరిస్థితి ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ ఈ భూగోళంపై ఇంతటి రసవత్తర పోరు మరెక్కడైనా జరుగుతుందా అనిపిస్తుంది. మ్యాచ్ను మరో యుద్ధంలా భావించే ఆటగాళ్లు మైదానంలో కొదమ సింహాల్లా కొట్లాడే వైనం కోట్లాది మందిని కట్టిపడేస్తుంది. నరాలు తెగే ఉత్కంఠ మధ్య సాగే చిరకాల ప్రత్యర్థుల పోరును అందరూ ఆసక్తిగా చూస్తారు. అయితే రసవత్తరమైన ఈ పోరాటంపై ఉగ్రభూతం నీలినీడలు కమ్మేసింది. ఇప్పటికే పాక్తో ద్వైపాక్షిక సిరీస్లు బంద్ చేసిన బీసీసీఐ పుల్వామా ఉగ్రదాడి తర్వాత వరల్డ్ కప్లో కూడా ఆడాలా వద్దా అనే మీమాంసలో పడింది.
ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైన క్రికెట్ మ్యాచ్ అంటే అది దాయాదుల మధ్య పోరే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మామూలు టోర్నీల్లోనే నరాలు తెగే ఉత్కంఠ ఉంటుంది. ఇక ప్రపంచ కప్ లాంటి ప్రతిష్టాత్మక ఈవెంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రత్యర్థిపై నెగ్గిన వాళ్లదే విజయ గర్వమైతే ఓడిన వారిది తీరని శోకం. కోట్లాది మంది అభిమానుల ఆశ శ్వాసగా జరిగే మ్యాచ్లో ఫలితం ఏమాత్రం వ్యతిరేకంగా వచ్చినా ప్రాణాలు తీసుకునేవారు ఎంతమందో చెప్పడం కష్టం. పుల్వామా ఉగ్రదాడి తరుణంలో ఇరు దేశాల మధ్య సంబంధాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. పాక్ పేరెత్తితేనే ప్రతి ఒక్కరూ మండిపడుతున్నారు. పాక్తో మ్యాచ్ ఆడకపోయినా పర్వాలేదు, మనం ప్రపంచకప్ గెలవచ్చంటూ మాజీలు విశ్లేషణలు చేస్తున్నారు. మెగా టోర్నీలోనే కాదు, సమీప భవిష్యత్తులో దాయాదితో ఆడే పరిస్థితి కనిపించడం లేదు. పాక్ వైఖరిని ఎండగడుతూ ఇప్పటికే అంతర్జాతీయంగా మద్దతు కూడగడుతున్న భారత ప్రభుత్వం క్రికెట్ పరంగా ఆ దేశంతో తెగదెంపులు చేసుకునేందుకు సిద్ధమైనట్లు కనిపిస్తోంది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నడుచుకుంటామని ఇప్పటికే బీసీసీఐ స్పష్టం చేసింది. ఇలాంటి భావోద్వేగ పరిస్థితుల్లో ప్రపంచ కప్లో పాక్తో మ్యాచ్ ఉంటుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇంగ్లాండ్ వేదికగా మే నెలలో మొదలయ్యే వన్డే ప్రపంచ కప్లో మొత్తం పది జట్లు పోటీ పడుతున్నాయి. మెగా టోర్నీ రౌండ్ రాబిన్ పద్ధతిలో మ్యాచ్లు జరుగుతాయి. అంటే ప్రతి జట్టు మిగతా జట్లతో కలిసి ఒక్కో మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. జూన్ ఐదున దక్షిణాఫ్రికాతో తమ తొలి మ్యాచ్ ఆడబోతున్న భారత్ పదహారున మాంచెస్టర్లో పాకిస్తాన్తో తలపడుతుంది. మొత్తం తొమ్మిది మ్యాచ్ల్లో ప్రతి మ్యాచ్ కీలకమే. పాయింట్ల పట్టికలో తొలి నాలుగు స్థానాల్లో నిలిచిన జట్లు నేరుగా సెమీఫైనల్లో తలపడతాయి. దీంతో ఒకవేళ పాక్తో మ్యాచ్ రద్దు చేసుకుంటే భారత్ పాయింట్లు కోల్పోవలసి ఉంటుంది. అదే సమయంలో పాక్ పోరుతో సంబంధం లేకుండా మిగిలిన ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచి సెమీస్ బెర్తు ఖాయం చేసుకోవచ్చు.
అలా కాకుండా అనుకోని ఓటములు ఎదురైతే మాత్రం సెమీస్కు ఎసరు రావచ్చు. ఒకవేళ భారత్, పాక్ రెండూ ఫైనల్ చేరితే అప్పుడు పరిస్థితి ఏంటన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నే. పుల్వామా ఉగ్రదాడితో పొరుగుదేశం పాకిస్తాన్పై భారత క్రీడాభిమానులు మండిపడుతున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్తో క్రికెట్ సంబంధాలు వద్దే వద్దని గట్టిగా చెప్తున్నారు. వన్డే ప్రపంచ కప్లో పాకిస్తాన్తో ఆడాల్సిన మ్యాచ్ను టీమిండియా బహిష్కరించాలంటూ భారత మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ డిమాండ్ చేస్తున్నాడు. పుల్వామా ఉగ్రదాడికి కారణమైన పాకిస్తాన్పై భారత క్రీడాభిమానులు మండిపడుతున్నారు. ఉగ్రవాదుల అడ్డాగా మారిన పాకిస్తాన్తో క్రీడా సంబంధాలు వద్దే వద్దని అంటున్నారు. ఇప్పటికే మొహాలీలోని పంజాబ్ క్రికెట్ సంఘం స్టేడియం, జైపూర్లోని సవాయ్మాన్ సింగ్ స్టేడియంలో పాక్ క్రికెటర్ల చిత్రాలను ఆయా క్రికెట్ సంఘాలు తొలగించడం ద్వారా తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తం చేశాయి. దేశంలోని అత్యంత పురాతన క్రికెట్ క్లబ్ సీసీఐ సైతం పాకిస్తాన్తో వన్డే ప్రపంచ కప్ మ్యాచ్ను బహిష్కరించాలంటూ పిలుపునిచ్చింది. దేశం కంటే క్రీడలు ఏమంతా గొప్పవి కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇదిలా ఉంటే ప్రభుత్వం అనుమతిస్తేనే పాకిస్తాన్తో ప్రపంచ కప్ మ్యాచ్ ఆడే అవకాశం ఉందని ఐపీఎల్ బోర్డు చైర్మన్, బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా స్పష్టం చేశారు. పుల్వామా దాడి నేపథ్యంలో పాకిస్తాన్తో క్రికెట్ బంధం దాదాపు తెగిపోయినట్టేనని ఆయన అభిప్రాయపడ్డారు. భారత ప్రభుత్వం అనుమతించేంత వరకు పాకిస్తాన్తో ద్వైపాక్షిక క్రికెట్ ఆడే అవకాశం లేదని స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని పూర్తిగా వదిలేసే వరకు పాక్తో క్రికెట్ గురించి చర్చలు జరపబోమని బీసీసీఐ కూడా చెబుతోంది. సాధారణంగా క్రీడలు ఇలాంటి వాటికి అతీతంగా ఉండాలని, కానీ ఓ దేశం ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే అది ఖచ్చితంగా క్రీడాంశాలపై కూడా ప్రభావం చూపిస్తుందనేది బోర్డు అభిప్రాయంగా ఉంది. ఇప్పటికే పదేళ్లుగా పాకిస్తాన్తో భారత్ ఎలాంటి ద్వైపాక్షిక సిరీస్లు ఆడలేదు. అయితే ఆసియా కప్, ప్రపంచ కప్, ఛాంపియన్స్ ట్రోఫీ లాంటి ఐసీసీ టోర్నీల్లో మాత్రం దాయాదుల సమరాన్ని చూసే అవకాశం అభిమానులకు దక్కుతోంది.
క్రికెట్ ప్రపంచ కప్ మ్యాచ్లపై ఉగ్రవాద ప్రభావం పడడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ ఇలాంటి ఘటనలు జరిగాయి. అగ్రజట్లు టోర్నీని బహిష్కరించిన కారణంగా అనూహ్యంగా చిన్న జట్లు సెమీఫైనల్ మ్యాచ్లాడిన సందర్భాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల మూడు వరల్డ్ కప్లో ఇలాంటి విచిత్రాలు జరిగాయి.
పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రపంచ కప్ టోర్నీకి భారత్, పాకిస్తాన్, శ్రీలంక ఆతిథ్యమిచ్చాయి. మెగా టోర్నీ ఇంకా మూడు వారాల్లో మొదలవుతుందన్న తరుణంలో ఎల్టీటీఈ ఉగ్రవాద సంస్థ రాజధాని కొలంబోలో బాంబు దాడికి పాల్పడింది. దీంతో క్రికెట్ ప్రపంచం ఒక్కసారిగా నివ్వెరపోయింది. అసలు టోర్నీ జరుగుతుందా లేదా అన్నది సందేహంగా మారింది. బాంబు దాడితో తాము లంకలో ఆడలేమంటూ ఆస్ట్రేలియా, వెస్టిండీస్ జట్లు వెనక్కి తగ్గాయి. దీంతో పసికోనలు జింబాబ్వే, కెన్యా ఆడాయి. ఈ కారణంగా లంక గ్రూప్ ఏలో అగ్రస్థానంలో నిలవడంతో పాటు ప్రపంచకప్ను తొలిసారి ముద్దాడింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులాగే రెండు వేల మూడులో దాదాపు అలాంటి పరిస్థితి ఏర్పడింది. దక్షిణాఫ్రికా, జింబాబ్వే, కెన్యా వరల్డ్ కప్కు ఆతిథ్యమిచ్చాయి. అదే సమయంలో జింబాబ్వేలో రాజకీయ సంక్షోభం నెలకొంది. అధ్యక్షుడు రాబర్ట్ ముగాబే వివాదాస్పదంగా అధికారాన్ని దక్కించుకున్న కారణంగా దేశంలో ఆందోళనలు, పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. ఆటగాళ్ల భద్రతను దృష్టిలో పెట్టుకుని తాము జింబాబ్వేలో పర్యటించలేమంటూ ఇంగ్లాండ్ పర్యటనను రద్దు చేసుకుంది. మరోవైపు కెన్యాలో అంతర్యుద్ధం కారణం చూపి న్యూజిలాండ్ కూడా అక్కడకు వెళ్లేందుకు నిరాకరించింది.
గ్రూప్ దశలో ఇంగ్లాండ్, జింబాబ్వే తలో మూడు మ్యాచ్లు గెలిచి సమంగా నిలిచాయి. పాక్ జింబాబ్వే మ్యాచ్ ఎలాంటి ఫలితం లేకుండానే ముగిసింది. దీంతో రెండు పాయింట్ల తేడాతో జింబాబ్వే సూపర్ సిక్స్కు అర్హత సాధిస్తే ఇంగ్లాండ్ గ్రూప్ దశలోనే ఇంటిముఖం పట్టింది. మరోవైపు కెన్యాతో కలిసి న్యూజిలాండ్ పూల్ బి నుంచి సూపర్ సిక్స్లోకి అడుగుపెట్టింది. ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో భారత్ ఓడి రన్నరప్ ట్రోఫీతో సరిపెట్టుకుంది. మొత్తంగా మ్యాచ్లు రద్దు చేసుకోవటం ద్వారా ఫలితాలు తారుమారైన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు World Cup లాంటి మ్యాచ్ల్ని భారత్ బహిష్కరించలేదు. ఇష్టం లేకపోయినా దాయాదితో ఐసీసీ టోర్నీల్లో తలపడింది. కేవలం ద్వైపాక్షిక సిరీసుల్ని మాత్రమే రద్దు చేసుకుంది. కానీ పుల్వామా దాడి తర్వాత విపరీతమైన భావోద్వేగాలు ఉన్న తరుణంలో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి ఉంది. ఇక పాక్ ప్రేరేపిత ఉగ్రవాదంతో భారత్ పాక్ ద్వైపాక్షిక సంబంధాలు మాత్రమే కాదు, క్రీడా సంబంధాలు సైతం ఏడాది ఏడాదికి తీసికట్టుగా మారిపోతున్నాయి. భారత్తో సంబంధాలు బెడిసికొట్టడంతో పలు విధాలుగా పాక్ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైపోతోంది. అంతేకాదు, క్రీడారంగం సైతం పతనం అంచులకు చేరింది. భారత్ తోడ్పాటు లేకుంటే మనుగడ సాగించలేమన్న వాస్తవం పాక్కు తెలిసినా ఉగ్రవాదులకు తన వంతు సహకారం అందిస్తూనే ఉంది. భారత్ ఎప్పటికప్పుడు పెద్ద మనసుతో సహనం, సంయమనం పాటిస్తూ పెద్దన్న పాత్ర పోషిస్తున్న పాకిస్తాన్ మాత్రం ద్వేషభావంతో, పగా ప్రతీకారాలతో కాశ్మీర్ కుంపటిని రగిలిస్తూనే వస్తోంది. భారత్లో అశాంతిని సృష్టించడానికి సరిహద్దు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ వస్తోంది. ఈ ఉగ్రదాడుల ప్రభావం క్రీడా సంబంధాలపై తీవ్రంగా పడుతోంది. గతంలో భారత్ పాక్ మ్యాచ్ అంటే మైదానంలో యుద్ధమే జరిగేది. ఇప్పుడిప్పుడే పరిస్థితులు కుదుటపడుతున్న తరుణంలో పుల్వామా దాడి మళ్లీ సీన్ రివర్స్ చేసింది. పెద్ద మనుషుల క్రీడ క్రికెట్లో ఇటు భారత్ అటు పాకిస్తాన్ దేశాలకు గొప్ప వారసత్వం, గొప్ప గొప్ప క్రికెటర్లను అందించిన ఘనత సైతం ఉన్నాయి. ఈ రెండు దేశాల క్రికెట్ బోర్డులు కలిసి వన్డే ప్రపంచ కప్పుకు సైతం నిర్వహించాయి. ప్రపంచ క్రికెట్లోనే గట్టి ప్రత్యర్థులుగా, దాయాది జట్లుగా నిలిచాయి. భారత్ పాక్ జట్లు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయంటే చాలు స్టేడియాలు కిటకిటలాడిపోవడం సాధారణ విషయమే. భారత జట్టు పాక్లో పర్యటిస్తే అక్కడి క్రికెట్ బోర్డుకు కాసుల వర్షమే. అదే పాక్ జట్టు భారత్లో పర్యటించినా బీసీసీఐకి డబ్బే డబ్బు. క్రీడాపరంగా భారత్ పాక్ దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడుతున్న సమయంలో ముంబై మహానగరంపై ఉగ్రదాడులతో కథ మళ్లీ మొదటికొచ్చింది. పాకిస్తాన్తో క్రీడా సంబంధాలను భారత ప్రభుత్వం తెగదెంపులు చేసుకుంది. సరిహద్దు ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పెంచి పోషించినంతకాలం ద్వైపాక్షిక క్రీడా సంబంధాలు ఉండనే ఉండవంటూ తేల్చి చెప్పింది. ప్రపంచ క్రికెట్కు భారత్ అతిపెద్ద మార్కెట్ మాత్రమే కాదు, క్రికెట్ ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ బోర్డు సైతం భారత్ మాత్రమే. బీసీసీఐతో చక్కటి సంబంధాలతో శ్రీలంక, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డులు ఓవైపు ఆర్థిక నష్టాలను పూడ్చుకుని అప్పుల ఊబి నుంచి బయటపడితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మాత్రం దివాళా తీసే పరిస్థితికి చేరుకుంది.
భారత్తో ద్వైపాక్షిక సిరీసులు లేక పాకిస్తాన్ వందల కోట్ల రూపాయల మేర నష్టపోయింది. పైగా భారత్ తమతో సిరీసులు ఆడటం లేదంటూ ఐసీసీలో కేసు వేసినా విఫలం కాక తప్పలేదు. ఉగ్రవాదుల భయంతో స్వదేశంలో సిరీసులు నిర్వహించలేని పాకిస్తాన్ దుబాయ్, అబుదాబి తటస్థ వేదికలుగా అంతర్జాతీయ సిరీసులకు ఆతిథ్యమిచ్చే దయనీయమైన స్థితికి దిగజారిపోయింది. చేసిన పాపాలు వెంటాడుతున్నా దాయాది దేశానికి మాత్రం బుద్ధి రావటం లేదు.
భారత్ పాక్ క్రికెట్ సమరంలో మిగతా మ్యాచ్లకు వరల్డ్ కప్కు చాలా తేడా ఉంది. మిగతా మ్యాచ్ల్లో భారత్పై పాకిస్తాన్ ఎక్కువ విజయాలు సాధించింది. కానీ వరల్డ్ కప్లో మాత్రం టీమిండియాకు తిరుగులేని ట్రాక్ రికార్డు ఉంది. పాకిస్తాన్తో మ్యాచ్ల్లో భారత్ నుంచి ఎన్నో చిరస్మరణీయ ప్రదర్శనలు నమోదయ్యాయి. అలాంటిది ఇప్పుడు పుల్వామా దాడి తరుణంలో వరల్డ్ కప్లో ఆడకపోతే పాకిస్తాన్కు మొదటిసారి భారత్పై స్కోర్ చేసే అవకాశం వస్తుంది.
క్రికెట్ ప్రపంచమంతా దాయాదుల పోరు కోసం ఎదురుచూస్తున్న తరుణంలో పుల్వామా ఉగ్రదాడి జరిగింది. వరల్డ్ కప్కు కొన్ని నెలల ముందు ఇంతటి ఘోరం జరగడంతో చిరకాల ప్రత్యర్థుల మ్యాచ్పై నీలినీడలు కమ్ముకున్నాయి. ఏకంగా నలభై మందికి పైగా జవాన్లు వీరమరణం పొందడంతో భారత్లో భావోద్వేగాలు తారాస్థాయికి చేరాయి. మనుషుల ప్రాణాలు పోతుంటే ఆటలేంటనే వాదనకు బలం పెరుగుతోంది. మాజీ క్రికెటర్లు కూడా రెండు వర్గాలుగా చీలిపోయి మ్యాచ్ ఆడాలని వద్దని ఎవరి అభిప్రాయాలు వారు చెప్తున్నారు. దీంతో వరల్డ్ కప్లో దాయాది మ్యాచ్కు ముందే ఆటగాళ్లపై ఒత్తిడి పెరుగుతోంది. వరల్డ్ కప్లో పాక్తో ఆడకపోతే లాభమా నష్టమా అనే అంశంపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. అనవసరంగా పాక్కు పాయింట్లు ఇచ్చినట్లవుతుందని క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ అభిప్రాయపడ్డాడు. పైగా వరల్డ్ కప్లో పాక్పై గెలిపే జవాన్లకిచ్చే అసలైన నివాళని కూడా చెప్తున్నాడు. క్రికెట్ లెజెండ్ సునీల్ గవాస్కర్ కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశాడు. పాకిస్తాన్తో World Cup మ్యాచ్ ఆడకపోతే మనపై మనమే అనవసర ఒత్తిడి పెంచుకున్నట్లవుతుందనే వాదన కూడా వినిపిస్తున్నాడు. అయితే హర్భజన్ లాంటి క్రికెటర్లు మాత్రం ఆడటం దండగని, మ్యాచ్ ఆడకపోయినా వచ్చే నష్టం లేదని వాదిస్తున్నారు. ప్రపంచంలో పాకిస్తాన్ను దౌత్యపరంగా ఒంటరిని చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇదే రీతిలో క్రీడా ప్రపంచంలో పాకిస్తాన్ను ఒంటరిని చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. భారత్ ఒక్కటే పాక్తో ఆడకపోతే ఉపయోగం ఏముంటుందనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. గతంలో సౌత్ ఆఫ్రికాలో వర్ణ వివక్ష ఉన్నప్పుడు పలు దేశాలు ఆ టీంతో మ్యాచ్లు ఆడలేదు. అయితే పాకిస్తాన్తో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కేవలం ఇండియా మాత్రమే ఆ టీంకు దూరంగా ఉన్నందువల్ల ఏం లాభమనే వాదన కూడా వినిపిస్తోంది. వరల్డ్ కప్లో పాక్తో ఆడకపోతే ఆ దేశానికేమీ నష్టం లేదు, మనకే ఆరు రెట్లు ఎక్కువ నష్టమనే వాదన బలంగా వినిపిస్తోంది. కప్పు గెలిచే అవకాశాలు ఆరు రెట్లు తగ్గిపోతాయని చెప్తున్నారు. వరల్డ్ కప్లో పాకిస్తాన్ ఆడకుండా చేయటం కూడా సాధ్యం కాదు. ఈ ప్రతిపాదనకు ఐసీసీతో పాటు మిగతా దేశాలు కూడా ఒప్పుకోవు. వరల్డ్ కప్లో ఆడలేదనుకున్నా మిగతా ఐసీసీ టోర్నీల్లో అయినా ఆడక తప్పదు. క్రికెట్ సంగతి పక్కన పెడితే మిగతా ఆటల్లో అయినా పాక్తో తలపడాల్సి వస్తుంది. ఏషియాడ్, కామన్వెల్త్, ఒలింపిక్స్ లాంటివి జరిగినప్పుడు తప్పనిసరిగా పాక్తో ఆడాలి. అప్పుడేం చేస్తారన్నది సమాధానం లేని ప్రశ్నే.
ఎక్కడ ఆడకపోయినా పాకిస్తాన్కు ఎలాంటి నష్టం ఉండదు, లాస్ అంతా మనకే ఉంటుంది. చాలా క్రీడల్లో పాక్ కంటే భారత్కు బెటర్ టీమ్స్ ఉన్నాయి. అయినా ఆడకపోతే పాక్కు సులభంగా పాయింట్లు వచ్చేస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సౌత్ ఆఫ్రికాలో వర్ణ వివక్ష ఉన్నప్పుడు డేవిస్ కప్ ఫైనల్లో ఇండియా ఆ టీంతో ఆడలేదు. టెక్నికల్గా భారత్కు బెటర్ టీం ఉంది, కానీ మ్యాచ్ ఆడలేదు కాబట్టి సౌత్ ఆఫ్రికా కప్పు గెలుచుకుంది. అప్పుడు భారత్, సౌత్ ఆఫ్రికా రెండు మొదటిసారికి ఫై మొదటిసారి ఫైనల్కు చేరిన మన టీం ఆడకపోవడంతో సౌత్ ఆఫ్రికా గెలిచిపోయింది. ఇప్పుడు వరల్డ్ కప్లో కూడా ఎలాంటి ప్రమాదం లేకపోలేదు. గ్రూప్ మ్యాచ్ సంగతి పక్కన పెడితే పాక్ ఫైనల్కు వస్తే అప్పుడేం చేస్తారనే ప్రశ్న ఉండనే ఉంది. ఇప్పటికే పుల్వామా ఉగ్రదాడి తరుణంలో పాక్ షూటర్లకు వీసాలు నిరాకరించినందుకు ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ తీవ్రంగా స్పందించింది. ఒలింపిక్ క్వాలిఫికేషన్ స్టేటస్ను కూడా ఉపసంహరించింది. ఇండియాకు భవిష్యత్తులో ఎలాంటి అంతర్జాతీయ టోర్నీలు కేటాయించేది లేదని, అన్ని దేశాల ఆటగాళ్లను సమానంగా చూస్తామని భారత ప్రభుత్వం హామీ ఇవ్వాల్సిందని స్పష్టం చేసింది. ఒక్క షూటింగే కాదు, పాక్తో అంతర్జాతీయ టోర్నీల్లో ఆడకపోతే ఏ ఆటలో అయినా మనకు నష్టం తప్పదు. క్రికెట్లో కూడా రెండు వేల ఇరవై మూడులో మన దేశంలో జరగాల్సిన World Cup ఆతిథ్య హక్కులు కూడా కోల్పోయే ప్రమాదంలో ఉంది. అందుకే ఈ విషయంలో ఆచితూచి స్పందించాలని ఓ వర్గం వాదిస్తోంది. ఉగ్రదాడులు జరిగినప్పుడల్లా ఇండియా పాకిస్తాన్ మధ్య క్రీడా సంబంధాలకు తెరపడుతూనే ఉంది. మళ్లీ కొన్నాళ్లకు పరిమితంగానో ఐసీసీ టోర్నీల్లోనో దాయాదులు తలపడుతూనే ఉన్నారు. అయితే సమస్యకు శాశ్వత పరిష్కారం చూడకుండా ఇలాంటి తాత్కాలిక ఆవేశాలతో ఒరిగిందేంటనే ప్రశ్న కూడా తెరపైకొస్తోంది. క్రీడా ప్రపంచంలో పాకిస్తాన్ను ఏకాకిని చేయటానికి ఎంతవరకు గట్టి ప్రయత్నం జరగలేదనే మాట వాస్తవం. అందుకే తాత్కాలిక ఉద్రిక్తతల్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోకుండా పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పే దిశగా ఆలోచనలు చేయాలనే సూచనలు వస్తున్నాయి. గతంలో ఎన్నోసార్లు ఇంతకంటే ఎక్కువ ఉద్రిక్తతలే తలెత్తాయి. ముంబైలో శివ సైనికులు పాక్తో మ్యాచ్ వద్దంటూ ఏకంగా పిచ్చినే తవ్వేశారు. పాకిస్తాన్ ఆటగాళ్లపై దాడి కూడా చేశారు. కానీ ఆ తర్వాత కూడా కొన్నాళ్లకు ద్వైపాక్షిక సిరీసులు జరిగాయి. అయితే ముంబై మారణహోమం తర్వాత పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. అప్పటి వరకు కొంతకాలానికే పరిమితమైన పాక్పై క్రికెట్ బ్యాన్ ఆ తర్వాత ఫుల్ టైం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సిరీసులు జరగటం లేదు. కనీసం తటస్థ వేదికల్లో ఆడటానికి కూడా బీసీసీఐకి భారత సర్కారు అనుమతి ఇవ్వలేదు. ఐసీసీ టోర్నీల్లో ఆడకపోతే ఇతర ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ఆ మ్యాచ్లకు మాత్రమే అనుమతి ఉంది. ఇప్పుడు పుల్వామా దాడితో World Cup మ్యాచ్పై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఉగ్రదేశాల్ని బ్యాన్ చేయాలని క్రికెట్ పరిపాలకుల కమిటీ ఐసీసీకి లేఖ రాసింది. త్వరలో జరిగే ఐసీసీ మీటింగ్లో భారత్ పుల్వామా దాడిని లేవనెత్తి పాక్ మ్యాచ్ను ప్రస్తావించే అవకాశం ఉంది. ఈ మీటింగ్లో జరిగే నిర్ణయం కీలకంగా మారనుంది.